Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం గుత్తు దొండకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, కాజు వేసి వేయించుకొని ముక్కలుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కొద్దిగా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని కలుపుతూ బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. వేరే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత గుత్తుగా కోసుకున్న దొండకాయలను వేసి బాగా వేయించుకోవాలండి. పెట్టుకున్నాక అదే కడాయిలోని ముందుగా వేయించి చల్లారి పెట్టుకున్న మసాలాను మిక్సీ పట్టి ఆ మిశ్రమాన్ని వేసి వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవాలండి. చూడండి, ఆయిల్ పైకి తేలింది. అలా ఆయిల్ పైకి వస్తేనే మనకి వేగినట్టు అర్థమండి. ఇలా వేయించుకున్న తర్వాత 2 చెంచాల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న గుత్తి దొండకాయలను వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక మసాలా గుత్తి దొండకాయలకు పట్టేలా ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకున్నాక కొద్దిగా గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఇక కసూరి మేతిని పైన వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.